లాంగ్ బ్యాకే తేజ గారితో మీకు అసోసియేషన్ ఉంది. అప్పట్లో కూడా ఆయన ఇలాగే ఉండేవారండి? ఇంతే ముక్కుసూటిగా ఉండేవారా?
ఇంతకంటే ఎక్కువ ఉండేవారే అనుకుంటున్నాను నేనైతే.
అయ్యో!
మరి ఇప్పుడు అంటే నేను ఈ మధ్యకాలంలో జస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ కలిశాను. బట్ ఇప్పుడు ఇంకా చాలా సోబర్గా ఉన్నారు అనిపించింది. అప్పుడైతే ఇంకా అసలు యా, స్ట్రైట్ ఫార్వర్డ్.
ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్.
అంటే ఆయన నుంచి చాలా నేర్చుకోవడానికి, ఆ ఫస్ట్ ప్రాజెక్ట్ ఆయన దగ్గర ఉండడం వల్ల ఒక డిసిప్లిన్ అంటే ఏంటి, ప్రాజెక్ట్ తాలూకా వాల్యూ ఏంటి, అంటే ఒక ప్రాజెక్ట్ని ఆధారపడి ఇన్ని ఫ్యామిలీస్ ఉంటున్నాయి.
అవును అవును.
సో మనం ఇచ్చే షాట్ తాలూకు వాల్యూ ఏంటి, అవన్నీ కూడా ఆయన దగ్గర ఉండడం వల్ల నేర్చుకునే అవకాశం దొరికింది. అది కాకుండా మెయిన్ ప్రాక్టికల్గా ఎంత ప్రాక్టికల్గా ఉండాలి, ఇమోషనల్గా ఎంత ఇమోషనల్గా ఉండాలి అనేది ఆయనకి చాలా పర్ఫెక్ట్గా తెలుసు.
అంటే ఆయనతో ఎప్పుడు మాట్లాడినా ఈయన మాట్లాడేది అంతే కరెక్టే కదా అని అనిపించేట్టే మాట్లాడతారు.
అవును, కాకపోతే అంత కట్ కట్గా మాట్లాడతారు. సో ఆ కట్ కట్గా మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళకి ఎక్కువ రీచ్ అవ్వదు అనమాట. ఆయన్ని అర్థం చేసుకున్న వాళ్ళే ఆ కట్ కట్లో ఎంత సెన్స్ అనేది అర్థం అవుతుంది.